హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు వచ్చాయండి. సో మహిళల ఖాతాలలోకి 24,000 రూపాయలు, అలాగే ప్రతి నెల 1,500 రూపాయలు, ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ మాసంలోనే ఈ రెండు పథకాలు అయితే మనకు అమలు చేయబోతున్నారు. ఎప్పటి నుంచి పథకాలు మనకు ఇస్తారు, అలాగే ఎవరెవరికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు, అంటే ఎవరెవరు అర్హులవుతారు, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఏ డాక్యుమెంట్స్ ద్వారా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్క విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా మహిళలు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. ఈ రెండు శుభవార్తల్లో ప్రధానంగా మహిళలే ఇవ్వడం కారణం అన్నమాట. సో ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1,500 రూపాయలు ప్రతి నెలలో కూడా మేము అధికారంలోకి వస్తే ఇస్తామని హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తాజాగా ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అలాగే ఈ యొక్క పథకంతో పాటు అదనంగా 24,000 రూపాయల బెనిఫిట్ అనేది మహిళలకైతే చేకూర్చే విధంగా మరో పథకాన్ని అయితే తీసుకువచ్చారనమాట. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మనం పూర్తిగా చూద్దాం. సో మొట్టమొదటగా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే 24,000 రూపాయల పథకానికి సంబంధించి మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే సో మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ యొక్క అప్డేట్ని క్లియర్గా చదువుకున్న తర్వాత ఆ యొక్క పథకం సంబంధించిన క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు క్లారిటీగా వినొచ్చండి. సో బీసీ స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. దాదాపు 80,000 మంది బీసీ ఈబీసీ మహిళలకు 90 రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఆ తర్వాత 24,000 రూపాయల విలువైనటువంటి కుట్టు మిషన్లు అయితే అందిస్తారు. అలాగే డిఫార్మసీ, బీఫార్మసీ కోర్సులు చేసిన యువత జనరిక్ షాపులు ఏర్పాటు చేసుకునేందుకు 8 లక్షల రూపాయల సాయం కూడా అందచేయనుంది. ఇందులో భాగంగా 4 లక్షల రూపాయల సబ్సిడీ, 4 లక్షల రూపాయల రుణంగా ఉంటుంది. త్వరలోనే మార్గదర్శకాలు ఖరారైతే చేయబోతున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క స్కీమ్ అనేది 24,000 రూపాయల స్కీమ్ అనేది కేవలం బీసీ ఈబీసీ మహిళలకు మాత్రమే ఉంటుంది. సో ఈ యొక్క బీసీ కులాలకు మరియు ఈబీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిలో కూడా దాదాపు 90 రోజుల పాటు వీళ్ళందరికీ కూడా 80,000 మంది మహిళలకు కాను 90 రోజుల పాటు టైలరింగ్ శిక్షణ అయితే ఇస్తారండి. సో మీరు టైలరింగ్ శిక్షణ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. టైలరింగ్ అంటే మీకు 3 మంత్స్ ఉంటుందన్నమాట. సో మొత్తం 3 నెలల పాటు ఉంటుంది. ఈ యొక్క 3 నెలల పాటు టైలరింగ్ శిక్షణ అనేది మీకు అయిపోయిన తర్వాత 24,000 రూపాయలు విలువ చేసేటువంటి టైలరింగ్ కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. ఈ కుట్టు మిషన్ల పంపిణీ అనేది మనకు 24,000 రూపాయల వర్తబుల్ అనమాట. సో అంత కాస్ట్లీ మిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ యొక్క మిషన్స్ ఇవ్వడమే కాకుండా ఇంకా మిగిలినటువంటి వారికి, అంటే అందరూ కూడా టైలరింగ్కి వెళ్ళలే కదా. సో దాదాపు 80,000 మందిని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు మహిళల్ని. సో 80,000 మంది అందరూ కుట్టు మిషన్లే తీసుకోరు కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది డీ ఫార్మసీ కానీ, తర్వాత లేదంటే బీ ఫార్మ్స్ కానీ చదివేటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, సో 18 సంవత్సరాలు పైబడిన వారు అనమాట వీళ్ళు. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వాళ్ళకి 8 లక్షల రూపాయలు మెడికల్ షాపులు, జనరిక్ షాప్స్ ఉంటాయి కదా మెడికల్ షాపులు, అవి ఏర్పాటు చేసుకునేందుకు 8 లక్షల రూపాయల లోన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఆ లోన్లో 50% సబ్సిడీ ఉంటుంది. సో 50% సబ్సిడీ అంటే దాదాపు 4 లక్షల రూపాయలు మనకు ఈ యొక్క సబ్సిడీ కింద తీసేస్తారు. కట్టాల్సినటువంటి అమౌంట్ చూసుకుంటే కేవలం 4 లక్షలే ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క వీడియోని మాత్రం దయచేసి వీలైనంత మందికి మీ అందరి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అర్హతలుగా ఏమేమి పెడుతుంది, సో కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాన్ని మనం క్లారిటీగా చూసుకుంటే, సో మనకు మొట్టమొదటిగా కావాల్సిన డాక్యుమెంట్స్లో రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పక్కాగా అయితే చూస్తారు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఈ టైలరింగ్కి మాత్రం మీకు ఎటువంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ అయితే మాత్రం మనకు ప్రవేశపెట్టలేదు. కానీ సో మీకు ఎవరికైనా మెడికల్ షాప్కి 8 lakhs loan తీసుకోవాలనుకున్నారు కదా, సో ఈ యొక్క 8 lakhs లోన్కి మాత్రం మనకు క్వాలిఫికేషన్ అయితే పెట్టారనమాట. సో బీ ఫార్మ్స్ కానీ డీ ఫార్మ్స్ కానీ ఈ యొక్క మెడికల్ కోర్సులు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి మెడికల్ పట్టా ఉంటుంది కదా, సో ఈ యొక్క పట్టా ఉంటే వాళ్ళు మెడికల్ షాపులు అయితే పెట్టుకున్న దానికైతే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనకు విధి విధానాలు అయితే ఖరారు చేశారు. సో దీనికి సంబంధించి మనకు ఈ మాసంలోనే అంటే ఈ నెలలోనే మనకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలు కూడా త్వరలో విడుదల చేసి దాని ప్రకారం అప్లై చేసుకున్నటువంటి వారందరి యొక్క అప్లికేషన్స్ అన్నింటిని కూడా వెరిఫై చేసి డైరెక్ట్గా ఈ యొక్క స్కీమ్ యొక్క బెనిఫిట్ని అయితే చేకూర్చబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈ యొక్క మొట్టమొదటి 24,000 రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోజుల నుంచి, ఎక్కువ రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే రెండు పథకాలు ఉంటాయి. వాటిలో అమ్మఒడి ఒకటైతే Adabidda Nidhi అనేది మరొకటి. సో అమ్మఒడి స్కీమ్కి సంబంధించి నేను వేరే వీడియోలో అయితే మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అయితే ఈ వీడియోలో 1,500 రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి స్కీమ్కి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి వివరాలు అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క స్కీమ్ను మనకు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు అని అంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి నెలలో కూడా 1,500 రూపాయల చొప్పున మహిళలకైతే ఇస్తామనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఇంకా బీజేపీ కూటమి సభ్యులు, జనసేన సభ్యులు, సో అందరూ కూడా చెప్పినటువంటి కంఠాపదంగా చెప్పినటువంటి స్కీమ్ ఏదైనా ఉంది అంటే Adabidda Nidhi స్కీమ్ అనమాట. సో ఈ స్కీమ్ కింద మహిళలకు వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా మనకైతే ₹1,500 చొప్పున ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పారు. సో ఈ యొక్క స్కీము ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధి పేరుతో అయితే పిలుస్తూ వస్తుందన్నమాట. సో గత గవర్నమెంట్ ఏం చేసిందంటే వైఎస్ఆర్ చేయూత పథకం పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు 4 ఏళ్లలో 75,000 రూపాయలు టార్గెట్గా పెట్టుకొని ప్రతి ఏడాది 18,750 రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు అనమాట. సో సేమ్ ఇదే విధంగా అనమాట ఇప్పుడు ఈ స్కీమ్ కూడా 1,500 రూపాయల చొప్పున మనకు సంవత్సరానికైతే మనకు టోటల్గా అయితే ఈ యొక్క 18,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. సో ఈ 18,000 రూపాయలు అనేది ఒకసారి ఇస్తారా, విడతల వారీగా ఇస్తారా అని చెప్పేసి మనం క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో 18,000 రూపాయలు అనేది మేము ఒకేసారి ఇవ్వం, కానీ ప్రతి నెలలో కూడా 1,500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి అర్హతలు, విధి విధానాలు కనుక చూసుకున్నట్లయితే, సో మనకు మొట్టమొదటిగా ఈ యొక్క పథకానికి సంబంధించి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఫస్ట్ చూసుకుందాం. తర్వాత ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే దానికి సంబంధించి క్లారిటీగా అయితే మనం తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఉండాలి, అలాగే రేషన్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అయితే వీళ్ళు తీసుకో ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఇక రేషన్ కార్డుకి ఆధార్ కార్డు నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్తో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే మీకు నివాస ధృవీకరణ పత్రం, అంటే మీరు ఇంట్లో సంబంధించి మీకు రెసిడెన్షియల్ ప్రూఫ్ కింద ఆధార్ సరిపోతుంది. ఆధార్లో మీకు రెసిడెన్షియల్ అడ్రస్ కరెక్ట్గా లేకపోతే మీరు కరెంట్ బిల్లు కూడా అయితే మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఈ విధంగా మనకు ప్రూఫ్స్ అయితే ప్రవేశపెట్టారండి. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అంటే మొట్టమొదటగా ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకుంటే 18 సంవత్సరాల కంటే వయసు ఎక్కువ ఉన్నవాళ్ళు, 18 పైబడినటువంటి వాళ్ళందరూ, అలాగే 18 పైబడి ప్లస్ పెళ్ళై ఉండాలి. ఇది మస్ట్ అండ్ should be అండి. ఖచ్చితంగా మనకు ఈ యొక్క రూల్స్లో మొత్తంగా చూసుకున్నట్లయితే మ్యారేజ్ అయినటువంటి వారిని మాత్రమే దీనికి ప్రయారిటీ అయితే ఇస్తారు. సో అలాగే మీరు కాలేజీకి వెళ్ళే వాళ్ళు, చదువుకునే వాళ్ళు అయితే మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో మీకు మ్యారేజ్ అయిపోయి ఉండాలి, తర్వాత మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ సాధిస్తారనమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు మీ రేషన్ కార్డులో ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు మీ రేషన్ కార్డులో ఉన్న, ఇక వచ్చేసి మీరు ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించినటువంటి పెన్షనర్లు ఎవరైనా సరే మీ రేషన్ కార్డులో ఉన్న, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకైతే ఈ స్కీమ్ నుంచి బెనిఫిట్ అయితే అందదన్నమాట. అలాగే మీకు దీంతో పాటు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వాడేవాళ్ళు ఉంటారో సో అటువంటి వారికి కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో కరెంటు బిల్లు కూడా అయితే మనకు నియమం పెట్టారనమాట.
ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటుంటారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ విడో పెన్షన్ తీసుకుంటున్నారు అనుకోండి. సో విడో పెన్షన్ తీసుకుంటున్నప్పుడు ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటే వాళ్ళకి డబ్బులు రావన్నమాట. ఏదైనా గవర్నమెంట్ నుంచి ఒక పథకానికే అర్హత అయితే ఉంటుంది. సో మీరు పెన్షన్ తీసుకునేవాళ్ళు కాబట్టి మీకు రాదన్నమాట. ఇంకా వచ్చేసి వికలాంగులు ఎవరైనా ఉన్నా సరే ఈ యొక్క స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదన్నమాట. సో ఎందుకనంటే వికలాంగులకు సంబంధించి ఆల్రెడీ పెన్షన్ అనేది వాళ్ళకి వస్తూ ఉంటుంది కాబట్టి ఈ స్కీమ్ బెనిఫిట్ అయితే వాళ్ళకి ఉండదన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఈ యొక్క మున్సిపాలిటీ వర్కర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం వెసులుబాటు అయితే కల్పించారు. సో టోటల్గా మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క విధి విధానాలతో పాటు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం త్వరలో జీవోని అయితే జారీ చేయబోతుందన్నమాట. అది కూడా ఈ మాసంలోనే జారీ చేస్తారు. సో ఈ యొక్క జీవో అనేది జారీ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకు గ్రామ సభలు అనేది నిర్వహిస్తారండి. ఈ గ్రామ సభల్లో ఈ యొక్క మహిళలకు 18 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళందరికీ ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద ₹1,500 ఇచ్చే స్కీమ్కి సంబంధించి ఆ యొక్క గ్రామ సభల్లో చర్చించి అర్హతలు అనర్హతలన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల కూడా ₹1,500 ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తీర్మానించింది. రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇదే వార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసిందనమాట. సో దీనికి సంబంధించి మనకు ఆ అర్హుల లిస్టులు కూడా త్వరలో అయితే విడుదల చేయబోతున్నారు. సో ఆ యొక్క అర్హుల లిస్టులు అనేది విడుదల చేసిన తర్వాత నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక స్పెషల్ లింక్ ఇచ్చాను, ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అర్హులో కాదో తెలుసుకునేందుకు. సో ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఏసి చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అర్హత ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకైతే మీ యొక్క అర్హుల లిస్ట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి లింక్ ఇచ్చాను, దాన్ని కూడా ఒకసారి మీరు చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.